హలో బ్యూటిఫుల్ గర్ల్స్, నా పేరు రాధిక. నేను మరో మంచి డీల్తో మీ ముందుకు వచ్చానండి. నేను తెలియజేసే మంచి మంచి డీల్స్ మీకు వెంటనే తెలియాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా మీరు ఆన్ చేసి ఉంచారంటే మీరు త్వరగా కొనుక్కునే అవకాశం ఉంటుందండి. ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రోడక్ట్ వచ్చి VLCC brand. ఇది ఫేమస్ బ్రాండే, మీరు వినే ఉంటారు. ఇందులో మంచి డీల్తో మనకి మాయిశ్చరైజర్ అందుబాటులో ఉందండి. Buy one get one free. Almond honey deep nourishing skin brightening body lotion అండి. దీని ప్రత్యేకత అంటే మీ స్కిన్ డ్రై కాకుండా కాపాడుతుంది, మీ స్కిన్ని డీప్గా నరిష్ చేస్తుంది, మీకు ఒక యూత్ఫుల్ స్కిన్ని, గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది అని మనకి చెప్తున్నారు. 350 ml 2 bottles buy one get one free కదండి. 2 బాటిల్స్ మనకి 227 రూపీస్కి అమెజాన్లో మనకి అందుబాటులో ఉంది. దీనిది దాదాపు 23,000 కంటే ఎక్కువ మంది కొనున్నారండి. 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. మరైతే ఆలస్యం ఎందుకండి, ప్రోడక్ట్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోకముందే కొనుక్కునేసేయండి. మరో మంచి వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. బాయ్.